దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నిర్గమకాండము 11వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు నిర్గమకాండము 10వ అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడాడు. దేవుడు మోషేకు ప్రత్యక్షమై, మోషే, నీవు ఫరో దగ్గరికి వెళ్ళు, నేను చెప్పినటువంటి మాటలను ఫరోకు తెలియజేయి. ఈసారి ఖచ్చితముగా ఇజ్రాయేలు ప్రజలను, నేను ప్రేమిస్తున్నటువంటి, నేను కలిగి ఉన్నటువంటి ప్రజలను ఖచ్చితంగా ఫరో ఈసారి పంపిస్తాడు. నేను చెప్పినటువంటి మాటలను ఫరోకు తెలియజేయి అని మోషేతో దేవుడు మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం అంతటికి కూడా దేవుడు మరొక తెగులును రప్పించాడు. అక్కడ ఆ అధ్యాయంలో ఇంతకు ముందు లాగానే దేవుడు సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు కదా. మనము ఆ అధ్యాయాలన్నీ కూడా ధ్యానం చేసుకున్నాం కదా. ఐగుప్తు దేశం మీదకి దేవుడు అనేక రకాల తెగుళ్లను రప్పిస్తూ, మరి ఫరో హృదయమును కఠినపరుస్తూ, ఆ యొక్క అధ్యాయంలో కూడా మరి మిడతల గుంపును ఆ దేశం మీదకి రప్పించాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూనే, మోషేకు అనేక విషయాలు చెప్తూనే ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రాంతంలో నుండి బయటకు తీసుకురావడానికి ప్రణాళిక సిద్ధం చేస్తూనే ఒకవైపు మోషేతో మాట్లాడుతున్నాడు, మరొక వైపు ఫరో హృదయము కఠినపరుస్తూ ఉన్నాడు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో హృదయము దినదినము కఠినమైపోతా ఉంది. ఫరో హృదయము కఠినపరుచుకొని ఇజ్రాయేలు ప్రజలను పంపించడానికి మాత్రం కూడా సముఖంగా లేడు. తనకు కలిగినటువంటి మరి భయంకరమైనటువంటి వేదనలను బట్టి, బాధలను బట్టి, ఆ యొక్క ఐగుప్తు దేశం మీదకి తనను బట్టి వచ్చినటువంటి తెగుళ్లను బట్టి అప్పటికప్పుడు తన హృదయాన్ని మార్చుకుంటా ఉన్నాడు. అప్పటికప్పుడు తను మారిపోతా ఉంటున్నాడు. ఆ వేదనలు, భయంకరమైనటువంటి ఆ యొక్క తెగుళ్ళు ఐగుప్తు ప్రాంతం మీదకి వచ్చినప్పుడు మోషేని పిలిపించుకుంటున్నాడు. మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించుకుంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజలను నేను పంపిస్తానని చెప్తూ ఉన్నాడు. కానీ తన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏమాత్రం కూడా మార్చుకోవడం లేదు. అందును బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం అంతయు కూడా దేవుడు ఫరోతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. మోషేని నిలబెట్టుకొని ఫరో హృదయాన్ని కఠినపరుస్తూ మరి తన హృదయం ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి దేవుడు పరీక్షిస్తా ఉంటున్నాడు. దానిని బట్టి మోషే ఫరో దగ్గరికి వెళుతూ దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను క్షుణ్ణంగా ఫరో రాజుకు తెలియచేస్తూ, ఫరో రాజును బ్రతిమిలాడుతూ ఇజ్రాయేలు ప్రజలను బయటికి తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాడు మోషే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇజ్రాయేలు ప్రజల పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. వారు పడుతున్నటువంటి ఆ బాధలను బట్టి, శ్రమలను బట్టి, ఇరుకు ఇబ్బందులను బట్టి, ఆ మహా వేదనకరమైనటువంటి ఆ పరిస్థితులను బట్టి దేవుడు ఇజ్రాయేలు ప్రజలను చూస్తూ ఉన్నాడు. వారి యొక్క బాధను, వారి యొక్క ఘోషను, వారి యొక్క వేదనను, వారి కష్టాలను, వారు చేస్తున్నటువంటి పనులను ప్రతిదీ కూడా దేవుడు గమనిస్తూ ముందుకెళ్తా ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మోషేను మరి దేవుడు ఏర్పాటు చేసుకొని మోషేతో మాట్లాడుతూ ఇజ్రాయేలు ప్రజలను బయటకు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నాడు. ఆ మోషే మరి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను తూచా తప్పకుండా మరి ఫరో దగ్గరికి వెళ్ళి ఆ విషయాలన్నీ కూడా చెప్తూ వస్తా ఉంటున్నాడు. అయినను ఫరో హృదయము కఠినమైపోతా ఉంది, ఫరో హృదయము బండబారిపోతా ఉంది, ఫరో హృదయము ఏ మాత్రము కూడా మరి చలనము లేదిగా ఉంటా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ మోషే చెప్పినటువంటి ప్రతి మాటను ఫరో చెవిన పెడతా ఉంటున్నాడు. అయినను ఫరో హృదయము మెత్తబడట్లేదు, ఫరో హృదయము కరిగిపోవట్లేదు. ఇజ్రాయేలు ప్రజలని మాత్రం కూడా పంపించడానికి ఇష్టము చూపించటం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, 11వ అధ్యాయంలో ఒకసారి గమనిస్తే దేవుడు మోషేను అహరోనులను పిలుస్తా ఉంటున్నాడు. మోషే, ఒకసారి నా దగ్గరికి వస్తావా? నేను ఐగుప్తు ప్రదేశము మీదికి మరొక తెగులు తీసుకురాబోతా ఉంటున్నాను. మరొక తెగులుతో ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న వారిని నేను పరీక్షించబోతా ఉంటున్నాను, హింసించబోతా ఉంటున్నాను, వారిని బాధలకు గురి చేయబోతా ఉంటున్నాను. నీవు జాగ్రత్తగా విను. నీవు నేను చెప్పినటువంటి విషయాలను జాగ్రత్తగా విని ఫరో దగ్గరికి వెళ్ళు. ఫరో దగ్గరికి వెళ్ళి నేను ఏదైతే చెప్తున్నానో ఆ విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా ఫరోకు తెలియచేయి. ఈసారి తప్పకుండా ఇజ్రాయేలు ప్రజలను పోనిస్తాడు. ఈసారి తప్పకుండా ఫరో హృదయము కొంచెము మరి నునుపైనటువంటి హృదయముగా, మెత్తటి హృదయముగా మారుతుందేమో. ఈసారి ఖచ్చితంగా ఇజ్రాయేలు ప్రజలను పోనిస్తాడు. కనుక నేను చెప్పినటువంటి విషయాలు చెప్పు.
ఈసారి మరొక తెగులును ఐగుప్తు ప్రాంతం మీదకి నేను పంపించబోతా ఉంటున్నాను అని చెప్పినప్పుడు మోషే దేవుడు చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా విన్నాడు. విని ఆ యొక్క ఐగుప్తు ప్రాంతము దగ్గరికి వెళ్ళాడు. ఐగుప్తు ప్రదేశంలోకి వెళ్ళి ఫరో రాజుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఫరో రాజుతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఆ యొక్క ఐగుప్తు దేశములో ఉన్నటువంటి ఆ ప్రజల ఎదుటను, అలాగే అక్కడ ఉన్నటువంటి సేవకుల ఎదుటను గొప్పవాడిగా కనిపిస్తా ఉంటున్నాడు. దేవుడు ఐగుప్తు ప్రజల మీద కటాక్షము కనపరుస్తా ఉంటున్నాడు. దేవుడు ఐగుప్తు ప్రజల మీద కటాక్షము చూపిస్తా ఉంటున్నాడు. మోషేను బట్టి ఆ యొక్క ప్రదేశము మీద, ఆ యొక్క ప్రజల మీద దేవుడు కనికరాన్ని చూపిస్తా ఉంటున్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో సేవకుల ఎదుట, ఐగుప్తు ప్రజల ఎదుట మోషే గొప్పవాడిగా కనిపిస్తా ఉంటున్నాడు, గొప్పవాడిగా కనిపిస్తా ఉంటున్నాడు. ఆ యొక్క దేశములో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీలను, ఆ యొక్క పురుషులను, మీ దగ్గర ఉన్నటువంటి వెండి బంగారు నగలను తీసుకొని రండి. మీ దగ్గర ఉన్నటువంటి చెలికత్తెల దగ్గర ఉన్నటువంటి పురుషులు, మరి అలాగే వారి దగ్గర ఉన్నటువంటి స్త్రీల దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వెండి బంగారము తీసుకొని రండి అని చెప్పి వారికి చెప్తా ఉంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మోషే ఫరోతో మాట్లాడడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తా ఉంటున్నాడు. తను దేవుడు ఏదైతే చెప్పాడో ఆ విషయాలన్నీ కూడా తన హృదయంలో పెట్టుకొని ఫరోతో మాట్లాడటానికి మరి మోషే ఆలోచన చేసి ముందుకెళ్తా ఉంటున్నాడు. దేవుడు చెప్పిన ప్రకారంగా ఐగుప్తు ప్రదేశానికి వెళ్ళి ఫరో రాజుతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. రాజా, నా యొక్క ప్రజలను దేవుడు చెప్తా ఉన్నాడు, ఈసారి ఈ యొక్క దేశం మీదికి భయంకరమైనటువంటి తెగులు దేవుడు తీసుకురాబోతున్నాడని గుర్తు చేశాడు. ఆ తెగులు ఎలా ఉంటుంది అని అంటే నేను చెప్తాను వినండి. రాజా, ఐగుప్తు ప్రజలను, ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలను మీరు ఈసారి ఖచ్చితంగా పంపించాలి. దేవుడు సూటిగా నాతో మాట్లాడాడు రాజా. యెహోవా దేవుడు ఆ యొక్క తన యొక్క ప్రజల యొక్క కష్టమును, వారి యొక్క బాధను, వారి వేదనను ప్రతి దినము చూస్తా ఉంటున్నాడు, ప్రతి దినము గమనిస్తా ఉంటున్నాడు. అందుకే దేవుడు నాతో మాట్లాడి ఆ యొక్క ప్రజలను బయటికి పంపించమని దేవుడు చెప్తా ఉంటున్నాడు అని చెప్పి ఫరో రాజుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే మధ్యరాత్రి వేళ నేను ఐగుప్తు ప్రాంతానికి వచ్చి దేవుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చెప్తాను అని మరి మోషే వెళ్ళి ఫరో రాజుతో ఈ విషయాలన్నీ కూడా తెలియచేసినప్పుడు ఫరో రాజు వింటా ఉంటున్నాడు. ఫరో మోషే చెప్తున్నటువంటి విషయాలు వింటా ఉంటున్నాడు. ఆ విషయాలు ఏమనగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఐగుప్తు మరి దేశములో ఉన్నటువంటి ప్రజల యొక్క తొలుచూలు పిల్లలు, ఫరో యొక్క తొలుచూలు పిల్లలు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి యొక్క తొలిచూలు పిల్లలు అనగా మొట్టమొదటి సంతానము చావబోతా ఉంది. దేవుడు ఈ తెగులు చేత ఈ యొక్క ఐగుప్తు ప్రాంతాన్ని మరి భయంకరంగా వేదనకు గురి చేయాలని తీర్మానం తీసుకున్నాడు. ఆ యొక్క దేశములో మహాభయంకరమైనటువంటి ఘోష పుడుతుంది. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి జంతువుల యొక్క తొలుచూలు పిల్లలు కూడా చచ్చిపోతాయి. ఎందుకో తెలుసా? రాజా, దేవుడు మొదటి నుంచి మీతో మాట్లాడుతూ వస్తా ఉంటున్నాడు. మొదటి నుంచి అనేక విషయాలు మీకు చెప్పాలని, నాతో నన్ను నిలబెట్టుకొని మీకు అనేక విషయాలు చెప్పాలని చూస్తా ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు. అయినను నా మాట మీరు ఏమాత్రం కూడా వినట్లేదు. మీ హృదయాన్ని కఠినపరుచుకుంటా ఉన్నారు. భయంకరమైనటువంటి అనేక రకాల తెగుళ్లను ఐగుప్తు దేశం మీదకి దేవుడు పంపించాడు కదా. మీరు అప్పటికప్పుడు మీరు ఉపశమనాన్ని పొందుతా ఉంటున్నారు. అప్పటికప్పుడు మీ హృదయాన్ని మరి మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. దేవుడు మొదటి నుంచి చెప్తా ఉన్నాడు కదా, నేను యెహోవా దేవుడను, నా ప్రజలను ఈ ఐగుప్తు ప్రాంతము నుండి త్వరగా పంపించు అని మీకు గుర్తు చేస్తా ఉన్నాడు కదా రాజా. ఈసారి మీరు ఖచ్చితముగా దేవుని మాటను మీరు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగాన్ని ఈ యొక్క ప్రాంతము నుండి మీరు పంపించాలి, మీరు పంపించాలి అని చెప్పి మోషే ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో రాజుతో మాట్లాడుతూ ఉన్నారు. అంతకు ముందు ప్రియ దేవుని బిడ్డలారా, తను ఏం గుర్తు చేస్తా ఉంటున్నాడంటే, ఈసారి ఖచ్చితంగా దేవుడు మరి నా ప్రజలను పంపిస్తాడు, నా ప్రజలను ఖచ్చితంగా మరి ఫరో పంపిస్తాడు. సేవకుల హృదయము, ఆ కఠినమైనటువంటి ఫరో హృదయము, మరి సేవకుల హృదయము మరి మెత్తబడిపోతా ఉంది, ఖచ్చితంగా ఆ ప్రజలను పంపిస్తాడు అని చెప్పి దేవుడు గుర్తు చేశాడు. కనుక ఆ తెగులు మీ యొక్క దేశము మీదికి రాకముందే దేవుడు పలికినటువంటి చెప్పినటువంటి ఈ మాటలను విని నా యొక్క ప్రజలను నాతో కూడా పంపించండి అని మోషే ఫరో రాజుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడినప్పటికీ కూడా మరి ఫరో హృదయము కఠినమైపోయింది. ఫరో హృదయము ఏమాత్రము కూడా కరగడం లేదు. దేవుడు చెప్పినటువంటి ఆ విషయాలను ఫరో ఏమాత్రం కూడా లెక్క చేయడం లేదు.
దేవుడు మొదటి వచనంలో ఏమనన్నాడు? ఈసారి ఫరో తన హృదయాన్ని మెత్తపరుచుకొని నా ప్రజలను పోనిస్తాడు, నీవు వెళ్ళి ఫరోతో మాట్లాడని చెప్పాడు కదా. అదే విధంగా మోషే తనకు ఆ విషయాలన్నీ కూడా తెలియజేసినప్పుడు తెగులు రాబోతుంది దేశం మీదకని మరి సూటిగా మోషే చెప్పినప్పుడు ఫరో వింటా ఉన్నాడు. ఆయనను నాకేమి పట్టిందిలే, నాకు కాదు కదా ఈ శ్రమలు అని చెప్పి మరి చూసి చూడనట్లుగా మరి ప్రవర్తిస్తా ఉంటున్నాడు. ఆ ఐగుప్తు దేశము మీదకి తెగులొచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క తొలుచూలు పిల్లలు, అనగా మొట్టమొదటి సంతానం అంతా కూడా చనిపోయింది. అక్కడ ఉన్నటువంటి జంతువుల యొక్క తొలుచూలు పిల్లలు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క తొలుచూలు పిల్లలు, ఫరో తొలుచూలు పిల్లలు అందరూ కూడా చనిపోయారు. అయినను ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తెగులు వచ్చినప్పటికీ కూడా ఫరో హృదయము కఠినమైపోయింది కనుక మరి ఫరో ఏమాత్రం కూడా ఇజ్రాయేలీ ప్రజలను పంపించడానికి ఇంట్రెస్ట్ ఏమాత్రం చూపించటం లేదు. ఏమాత్రము కూడా ఫరో హృదయము మెత్తబడి మరి ఇజ్రాయేలు ప్రజలను పంపించడానికి ఏమాత్రం కూడా మరి సముఖంగా లేడు. మోషే చెప్పినటువంటి ప్రతి మాటను వింటా ఉన్నాడు. మోషే పలికినటువంటి ప్రతి మాటను విని మరి చూస్తా ఉన్నాడు. కానీ ప్రజలను పంపించడానికి ఏమాత్రం కూడా మరి తన ప్రవర్తనను మార్చుకోవడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందు నిమిత్తం అంటే దేవుడు ఫరో హృదయాన్ని మరింతగా కఠినపరిచాడు, మరింతగా కఠినపరిచాడు. ఆ కఠినమైనటువంటి హృదయమును బట్టి తెగులు వచ్చినప్పటికీ కూడా ఆ దేశంలో ఉన్నటువంటి తొలుచూలు పిల్లలందరూ కూడా చనిపోయినప్పటికీ కూడా ఫరో ఏమాత్రం కూడా భయపడకుండా తన కఠినమైన హృదయాన్ని కనబరుస్తున్నాడే కానీ ఆ తెగులును బట్టి ఏమాత్రం కూడా మరి ఇజ్రాయేలు ప్రజలను పంపించడానికి ఇంట్రెస్ట్ ఏమాత్రం చూపించటం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి నుంచి మనము ఫరో హృదయాన్ని గమనిస్తూ వస్తా ఉన్నాం. మొదటి నుండి కూడా ఐగుప్తు ప్రాంతం మీదకి అనేక తెగుళ్లను, అనేక అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను, సూచక క్రియలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఫరో హృదయము కఠినమైపోతా ఉంది. దినదినము ఫరో హృదయము భయంకరముగా మారుతా ఉంది. అయినను ఆ శ్రమలు, ఆ యొక్క ఇబ్బందులకు గురవుతున్నారే కానీ ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఫరో తన హృదయాన్ని మాత్రం కూడా మార్చుకునేటటువంటి పరిస్థితుల్లో లేడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో అనేక శ్రమలు, ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుని వైపు చూడకుండా ఈ లోక సంబంధమైనటువంటి కార్యాల వైపు మనం చూస్తాం. ఎన్నో శ్రమలు మన జీవితంలోకి వస్తాయి, ఎన్నో శ్రమలు మనం అనుభవిస్తాం. లేమిలో, కష్టాల్లో, బహు దుఃఖములో, మరి వేదనకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళతాము. కానీ దేవుని వైపు చూడడానికి మనము ఇంట్రెస్ట్ చూపించాం. దేవుని వైపు చూస్తూ ఆయన వైపు రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయడానికి, ఆయన వాక్యం చదవడానికి, ఆయనను స్తుతించటానికి ఏమాత్రము కూడా మనము అవకాశం ఇవ్వము, సమయమును ఇవ్వము. అదే లోక సంబంధమైనటువంటి లోకస్తుల వైపు మరి ఏమాత్రము ఆలోచించకుండా చూస్తాం. వారి మీద ఆధారపడడానికి, వారి మీద ఆనుకొని ఉండడానికి ఏమాత్రం కూడా మనం ఆలోచించాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో హృదయము మరి కఠినమైనది. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ అనుభవిస్తా ఉంటున్నాడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలను పంపడానికి మాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించటం లేదు. శ్రమలైనా అనుభవిస్తా ఉంటున్నాడు, తన హృదయాన్ని కఠినపరుచుకుంటా ఉన్నాడు. పోనీలే అని చెప్పి నా ద్వారా నన్ను బట్టి నా దేశంలో ఉన్నటువంటి ఈ ప్రజలు ఎందుకు హింసలకు గురి కావాలి, ఎందుకు వేదనలకు బాధలకు గురి కావాలి అని మాత్రం కూడా ఆలోచించేటటువంటి పరిస్థితుల్లో గుండా మరి ఫరో వెళ్ళడం లేదు. ఎంతసేపు అవసరాన్ని బట్టి ఫరో ప్రవర్తిస్తూ ఉంటున్నాడు, అవసరాన్ని బట్టి ఫరో నడుచుకుంటా ఉన్నాడు. వేదన బాధ కలిగినప్పుడు మోషేను పిలిపిస్తూ ఉన్నాడు, దేవునికి వేడుకోమని చెప్తా ఉంటున్నాడు. మోషే దేవునికి వేడుకొని ప్రార్థన చేయగానే ఆ తెగులు వెంటనే ఆ దేశము నుండి విడిచిపెట్టి వెళ్ళిపోగానే మరలా క్షణాల్లోనే తన హృదయం మారిపోతా ఉంది, క్షణాల్లోనే తన హృదయం కఠినమైపోతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఎంతమంది లేరు వారానికి ఒకసారి దేవుని సన్నిధికి వచ్చి మిగతా మరి ఆ గడిచిన దినాలన్నీ కూడా మరి లోకానికి ఇచ్చేటటువంటి వారు ఎంతమందికి లేరు? ఎంతమంది మనలో లేరు? కేవలము ఆదివారానికి సంబంధించినటువంటి భక్తి చేసేవారు మనలో ఎంతమంది లేరు? మనము సేవిస్తున్నటువంటి దేవుడు, పూజిస్తున్నటువంటి దేవుడు ప్రతి దినము మనల్ని పరీక్షిస్తూ ఉంటున్నాడు. మన భక్తి జీవితము, మన యొక్క ఆ హృదయము ఎలా ఉందో దేవుడు ఖచ్చితంగా మనల్ని గమనిస్తూ ఉంటున్నాడు.
కనుక మనము దేవుని విషయంలో, దేవుని స్తుతించే విషయంలో, ప్రార్థించే విషయంలో ఎలా ముందుకు కొనసాగుతున్నామో ఒకసారి మన జీవితాలను జ్ఞాపకం చేసుకోవాలి. అవసరతను బట్టి, మనకు కలిగినటువంటి కష్టాలను బట్టి, వేదనలను బట్టి, బాధలను బట్టి ఒక్కసారి దేవుని సన్నిధికి వస్తే సరిపోదు. దేవుడు మన ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. గొప్ప ప్రణాళిక కలిగి ముందుకెళ్తా ఉంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజల విషయంలో కూడా దేవుడు అనేక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. వారు పడుతున్నటువంటి శ్రమల నుండి, బాధల నుండి, వారు అనుభవిస్తున్నటువంటి ఆ పరిస్థితుల నుండి, కష్టాల నుండి వారిని విడిపించాలని దేవుడు ఎన్నో ప్రణాళికలు మరి కలిగి ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో మోషేను ఏర్పాటు చేసుకుని మోషే ద్వారా ఫరోతో దేవుడు మాట్లాడిస్తూ వస్తూ ఉంటున్నాడు. మనకు చిన్న శ్రమ రాగానే, మనకు చిన్న వేదన, చిన్న కష్టము రాగానే దేవుణ్ణి విడిచిపెట్టడానికి మాత్రం వెనకాడం. లోక సంబంధమైనటువంటి మనుష్యుల మీద మనం ఆధారపడుతూ ముందుకెళతాం. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడు? ఏ సమయంలోనైనాను, ఏ పరిస్థితిలోనైనాను, ఏ సందర్భములోనైనాను, ఏ కష్టములోనైనాను నాకు మొరపెట్టినప్పుడు ఖచ్చితముగా నేను దానికి సమాధానమును, దానికి ప్రత్యుత్తరం ఇస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అనేక మార్లు దేవుడు మరి ఆ మోషేతో మాట్లాడలేదా? మరి ఇజ్రాయేలు ప్రజలను విడిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేయలేదా? మోషేను నిలబెట్టుకొని ఫరో ఎదుట మాట్లాడమని చెప్పలేదా? ఎన్నో విషయాలు మోషే ద్వారా దేవుడు పలికిస్తా ఉంటున్నాడు. ఎన్నో విషయాలు ఫరోతో చెప్పమని చెప్తా ఉన్నాడు. చెప్పినప్పటికీ కూడా ఫరో హృదయాలు ఇజ్రాయేలు ప్రజలను ఏమాత్రం కూడా ఫరో పంపించడానికి మరి ఇంట్రెస్ట్ చూపించలేదు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 11వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటే 11వ అధ్యాయంలో దేవుడు ఫరోతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈసారి రాబోయే తెగులు మహాభయంకరమైనటువంటి తెగులు, ఇక మీదట అది రాదు, ఎప్పుడు రాదు, ఇక మీదట రాబోదు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఎప్పుడు కూడా ఆ మహా భయంకరమైనటువంటి ఆ ఘోషను ఇంతకు ముందు చూడలేదు, ఇంకా చూడరు అని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి, ఎంత మరి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ఫరో వెళతా ఉంటున్నాడు. ఫరోను బట్టి ఆ దేశంలో ఉన్నటువంటి అనేక మంది జనాంగము ఎన్నో ఇబ్బందులకు, ఇరుకులకు గురవుతా ఉంటున్నారు. ఆ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి మనిషి యొక్క తొలిచూలు సంతానము, మొదటి సంతానము చనిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, జంతువుల యొక్క మొదటి సంతానముతో సహా ఐగుప్తు ప్రాంతములో ఉన్నటువంటి సంతానం అంతయు కూడా చనిపోయింది. అయినను ఆ భయంకరమైనటువంటి ఆ ఘోషను చూసైనా, భయంకరమైనటువంటి ఆ వేదనను చూసైనా, వారు అనుభవిస్తున్నటువంటి కష్టాలను చూసైనా ఫరో హృదయము మారడం లేదు. ఫరో హృదయము మరి ఏ మాత్రము కూడా కనికరముతో కూడినటువంటి హృదయముగా మారడం లేదు. ఫరో హృదయము కఠినమైపోతా ఉంది, కఠినపరుచుకుంటా ఉన్నాడు. అయినను నా ప్రజలను ఫరో పంపించడు. నేను ప్రణాళిక కలిగి ఉన్నటువంటి నా ఇజ్రాయేలు ప్రజలను ఫరో పంపించడు అని దేవుడే చెప్తా ఉంటున్నాడు. ఒకవైపు పరీక్షిస్తూ ఉన్నాడు, ఒకవైపు హృదయాన్ని కఠినపరుస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు జనాంగాన్ని బయటికి తీసుకురావాలని ఆలోచన చేస్తూ మోషేను నిలబెట్టుకొని మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ సమయంలో మనము ఈ లేఖనాల నుండి జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏమనగా, మనకు కష్టాలు, ఇరుకు ఇబ్బందులు మనకు ఎదురైనప్పుడు దేవుని వైపు మాత్రమే చూస్తూ ముందుకు కొనసాగాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుడు మాట్లాడినటువంటి ఈ అద్భుతమైనటువంటి మాటలను బట్టి మన హృదయాలు కఠినపరుచుకోకుండా, లోకం వైపు చూడకుండా, లోకంలో ఏముందో అని మనం తొంగి చూసి మరి అపవాదికి మన జీవితంలో చోటు ఇవ్వకుండా దేవునికి మనం చోటిచ్చి మన హృదయము దేవుని చేతిలో పెట్టి దేవునిని ఆరాధిస్తూ మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు ఖచ్చితముగా ఒక దినాన మనల్ని మరి గొప్ప స్థితిలోకి తీసుకెళ్ళబోతా ఉంటున్నాడు అనేది ప్రభు పేరట నేను మనవి చేస్తా ఉంటున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయము ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు అని నమ్మితే ఖచ్చితముగా నీవు నీ ఉన్న చోట నీ జీవితాన్ని, నీ హృదయాన్ని ప్రభువుకు అప్పజెప్పుకొని దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలని నేను ప్రభు పేరట మనవి చేస్తూ, మరి దేవుడు మాట్లాడిన ఈ కొద్ది మాటలను బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.